Welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం తక్కువ పెట్టుబడితో చేయగల 10 వ్యాపార ఐడియాలు. బిజినెస్ అంటే చాలా పెద్ద పెట్టుబడి పెట్టాల్సిందేనని చాలామందికి భ్రమ. కానీ నిజానికి మన దగ్గర ఆసక్తి, పట్టుదల ఉంటే చిన్న పెట్టుబడి చాలు, మన సొంత వ్యాపారాన్ని స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు చూద్దాం అలాంటి 10 మంచి వ్యాపార ఐడియాలు. మొదటిది హోమ్ బేకరీ బిజినెస్. ఈ మధ్యకాలంలో ఇంటి వద్ద తయారయ్యే కేక్స్, బిస్కెట్లు, బ్రౌనీలు ఇటువంటి వాటికి డిమాండ్ బాగా పెరిగింది. మనకు బేకింగ్ మీద అభిరుచి ఉంటే తక్కువ పెట్టుబడి పెట్టి అన్ని అవసరమైన వస్తువులు కొని ఆన్లైన్ ద్వారా ఆర్డర్స్ తీసుకుని మంచి ఆదాయాన్ని పొందొచ్చు. రెండవది జ్యూస్ సెంటర్. వేసవిలో ఈ బిజినెస్కు అమోఘమైన ఆదరణ ఉంటుంది. తక్కువ పెట్టుబడితో పండ్లను కొనగలిగితే చిన్న కడియారం లాంటి స్థలంలోనే ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టేయచ్చు. మంచి నాణ్యతతో శుభ్రత పాటిస్తూ. మూడవది ట్యూషన్ సెంటర్. మీకు బోధనపై ఆసక్తి ఉంటే లేదా మీరు ఏదైనా సబ్జెక్ట్లో ప్రావీణ్యం కలిగి ఉంటే మీ ఇంటి నుండే ట్యూషన్ క్లాసులు ప్రారంభించవచ్చు. ఇది అతి తక్కువ పెట్టుబడితో చేసే బిజినెస్. ముఖ్యంగా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు బోధిస్తే మంచి ఆదాయం ఉంటుంది. నాలుగవది మొబైల్ రిపేరింగ్. ఈ బిజినెస్ కొంచెం ట్రైనింగ్ అవసరం, కానీ ఒక్కసారి నేర్చుకున్నాక ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉండటం వలన దీని నుంచి నిరంతర ఆదాయాన్ని పొందొచ్చు. చిన్న షాప్ తీసుకుని మొదలు పెట్టచ్చు లేదా ఇంటి నుంచే కూడా ఫిక్సింగ్ చేయొచ్చు. ఐదవది పేపర్ బ్యాగ్ తయారీ. ప్లాస్టిక్ బ్యాగులపై నిషేధం పెరిగిన తర్వాత పేపర్ బ్యాగ్స్కు డిమాండ్ బాగా పెరిగింది. చిన్న మిషన్ ద్వారా పేపర్ బ్యాగ్స్ తయారు చేయొచ్చు. పక్కనే ఉన్న షాపులకు లేదా హోటళ్లకు సరఫరా చేస్తూ మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఆరవది యూట్యూబ్ ఛానల్. మీకు ఏదైనా ప్రత్యేకత, సమాచారం లేదా క్రియేటివిటీ ఉంటే అది వీడియో రూపంలో ప్రజలకు చూపించవచ్చు. మొదట్లో పెట్టుబడి తక్కువే, ఒక మంచి ఫోన్, మైక్ ఉంటే చాలు. ఇంట్లో వంట చేయడంలో నైపుణ్యం ఉన్న వారికి ఇది బెస్ట్ ఐడియా. బయట చదువుకునే విద్యార్థులు, ఉద్యోగులు ఇటువంటి హోమ్ మేడ్ ఫుడ్ కోసం వెతుకుతూ ఉంటారు. రోజువారీ కస్టమర్లను సంపాదించి నెలకు మంచి లాభాలు పొందొచ్చు. ఎనిమిదవది కస్టమ్ గిఫ్ట్ ఐటమ్స్. బర్త్డేలు, ఫంక్షన్లు, వెడ్డింగ్స్ వంటి సందర్భాల్లో కస్టమైజ్డ్ గిఫ్ట్లు బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. కప్పులు, ఫ్రేమ్లు, టీ షర్ట్స్ వంటి వాటిపై పేర్లు, ఫోటోలు ప్రింట్ చేసి ఇవ్వడం ద్వారా మంచి ఆదాయాన్ని అయితే పొందొచ్చు. తొమ్మిదవది అగరబత్తి తయారీ. ఇది చాలా చిన్న స్థాయిలో ప్రారంభించవచ్చు. అగరబత్తి తయారీకి ప్రత్యేక మిషన్లు మార్కెట్లో తక్కువ ధరకు లభిస్తాయి. ఈ అగరబత్తులను దగ్గరలో ఉన్న షాపులకు లేదా సొంత బ్రాండ్గా అమ్ముకోవచ్చు. 10వది ఫ్రీలాన్సింగ్ సేవలు. మీరు రాయడం, డిజైనింగ్, వీడియో ఎడిటింగ్ లేదా డిజిటల్ మార్కెటింగ్ లాంటి స్కిల్స్ నేర్చుకుంటే ఇంటి నుంచే ఫ్రీలాన్స్ ప్రాజెక్టులు తీసుకుని డబ్బు సంపాదించవచ్చు. దీనికోసం ఫ్రీలాన్స్ వెబ్సైట్లు లేదా సోషల్ మీడియా వేదికల ద్వారా కస్టమర్లను సంపాదించవచ్చు. మొత్తానికి చెప్పాలంటే బిజినెస్ చేయాలంటే పెద్ద పెట్టుబడి అవసరం లేదు. మన దగ్గర ఉన్న నైపుణ్యం, క్రమశిక్షణ, పట్టుదల ఉంటే చాలు. చిన్న స్థాయిలో మొదలుపెట్టి క్రమంగా దాన్ని పెంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.